సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న లక్ష్మి గారు, వేదికపై ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి బాలమల్లేష్ గారు, జిల్లా సెక్రటరీ సాయిల్ గౌడ్ గారు, అలాగే జిల్లా సహాయ కార్యదర్శి మహేష్ గారు, జిల్లా సీనియర్ నాయకులు రాష్ట్ర నాయకులు యేసురత్న గారు, దశరథ్ గారు, పుట్టా లక్ష్మణ్ గారు, శ్రీనివాస్ గారు, ఇంకా మన కిషన్ వెంకటరెడ్డి గారు, శంకర్, శ్రీనివాస్, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు చాలా సందర్భాల్లో నన్ను ఇక్కడికి రావాలని అడగటం, దురదృష్టం ఏంటంటే ఎప్పుడు కూడా నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళగలిగేవాడిని. మీ కాలనీకి రావడానికే నాకు ఎందుకో సమయం ఎప్పుడు దొరకలేదు. సరే, ఇవాళ ఒత్తిడి పెట్టారు, అప్పటికే ఇప్పుడు ఛాన్స్ మిస్ అయిపోయింది. ఆయన 5ంటికి అని అనుకున్నది ఇప్పుడు 5 ఇది అయిపోయింది, కొద్ది కష్టం అంటున్నారు. ఆయన ఇంకేరే పని మీద వెళ్ళాడంట. ఇది ఎట్లా ఒత్తిళ్ళు ఉంటాయి ఆ సమయం. ఆయన దగ్గర రేపు ఉదయం 10కి రమ్మంటున్నారు ముఖ్యమంత్రి. రేపు ఉదయం అంటే మన కరీంనగర్ మీటింగ్, ఇక కుదరదులే అని చెప్పాను. ఇప్పుడైతే అవకాశం ఉంటే చూడండి, లేకపోతే లేదని చెప్పాను. అది అట్లా అన్ని చోట్ల అనేసరికి ఇబ్బంది అవుతా ఉంది. ఇందాకేమో అక్కడికి వెళ్ళాం నవచేతన, అంటే రేపు 100 ఏళ్ళు మన పార్టీ పుట్టి 100 ఏళ్ళు అవుతున్న సందర్భంగా పెద్ద వేడుకలు ఎలా జరపాలి, వీటి మీద చర్చించాలని అక్కడికి వెళ్ళాం. అక్కడ అసలు అది అనుకోకుండా అది వచ్చిన ప్రోగ్రాం. లేకపోతే మీకు 2ంటికి 2 అయితే నాకు అన్ని సమయంగా జరిగిపోయాయి. ఆ విధంగా అక్కడికి వెళ్ళి అక్కడికి రావడంతో ఆలస్యమైంది. నేను అక్కడ ఎమ్మెల్యే గెలిచినా కూడా మీ అందరి ఆశీస్సులు అభిమానంతోనే అక్కడ నేను గెలవటం జరిగింది. ఓట్లు వేసింది అక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, కమ్యూనిస్ట్ పార్టీ సంబంధించిన మన మహిళా సమాఖ్య ఆడపడుచులు అందరూ కూడా మాకు మా పోటీ చేసిన మా సాంబశివరావు ఎలా అయినా గెలవాలని కోరుకున్నారు, ప్రార్థించారు అందరూ. అంటే నా మీద ప్రేమ కాదండి, వ్యక్తిగతంగా మన జెండా మీద ప్రేమ, మన జెండా గెలవాలని కోరుకున్నారు మీరందరూ. అలాగే ఆ క్రమంలో గెలిచిన తర్వాత శక్తి వంచన లేకుండా మనకి కృషి చేయడానికి సమయం ఎప్పుడు ఏ ఛాన్స్ దొరికినా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇంకోటి కూడా గుర్తు చేయాలి. నేను రాష్ట్ర పార్టీ సెక్రటరీ అయిన తర్వాత అక్కడ మీరందరూ అభినందనలు తెలియజేయడానికి వచ్చి తిరిగి వచ్చేటప్పుడు మన బాలరాజు గారి సతీమణి పేరు రమాదేవి గారు కూడా మరణించడం జరిగింది. దానికి నాకు చాలా లోపల గిల్టీగా ఉంది. గిల్టీగా అంటే ఏంటంటే తప్పు చేశాననే భావన ఉంది. ఇన్ని రోజులు రాలేకపోవటం నా మనస్తత్వం అది కాదు, కానీ రాలేకపోయాను. సో ఆ విధంగా మీరు ఎంతో ప్రేమతో రాష్ట్ర పార్టీ సెక్రటరీ అయినప్పుడు కానీ, లేకపోతే ఎమ్మెల్యే అయినప్పుడు కానీ, అదేవిధంగా మీ ప్రాంతమే కాదు మేడ్చల్ జిల్లా వాసులు అందరూ కూడా మన నాయకులు అందరూ కూడా మంచి మనసుతో మన పార్టీ బాగుపడాలి అనే దాంతో నాకు ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో ఇప్పుడు మీ సమస్య ఇది ఒక పెద్ద సమస్య. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కలిసి ఉంటే నిలబడతారు, విడిపోతే పడిపోతారు. మీరు కలిసి ఉండకపోతే ఈ గుడిసెలు ఉండవు. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా సరే మీ అందరూ ఒక్క తాటి మీద ఉండాల్సిందే, మీరందరూ ఒక్క మాట మీద ఉండాల్సిందే. ఎందుకంటే లోపల వస్తాయి మనుషులు అన్న తర్వాత భేదాభిప్రాయాలు వస్తాయి. దాన్ని పెంచుకుని దానివలన మనం మీ కష్టార్జితం అంతా నేలపాలు అయ్యే ప్రమాదం తెచ్చుకోకండి. మీరందరూ ఐక్యంగా ఉండమని నేను కోరుతా ఉన్నాను. మీరు ఐక్యంగా ఉండండి. మీ తరపున నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, అవసరమైతే ఇంకా పై వాళ్ళతో మాట్లాడతాను, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మీ అందరికీ పట్టాలు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, కృషి చేస్తా, చేయగలుగుతాను నమ్మకం కూడా నాకు ఉంది. అదేవిధంగా ఈ లోపు మేము కమిటీ వేస్తాం. ఆ కమిటీ రాష్ట్ర నాయకులతో బాలమల్లేష్ గారు, యేసురత్న గారు, సాయి గారు, లేకపోతే మహేష్ గారు, ఈ విధంగా నలుగురు ఐదుగురు వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే మీరు అనుకున్న ప్రకారంగా 60 గజాల చొప్పున స్థలం గీతలు గీస్తారు, కొలతలు వేస్తారు. అప్పుడు ఏమైందంటే మనకి ఈజీ అయింది. అలా కాలేదనుకోండి, రోజు లొల్లి ఉంటే ఎవడు రాడు మన దగ్గరికి, పీకేయటానికి చూస్తారు. ఆ విధంగా కూడా దానికి ఒక టైం పెట్టి తొందరలోనే వాళ్ళు వచ్చే విధంగా నేను మన పార్టీ నుంచి వాళ్ళని కోరతాను, వాళ్ళు వస్తారు. ఇక రెండో అంశం, మన పార్టీ పుట్టిందే ఈ పేదవాళ్ళ కోసం. పేదవాళ్ళ గుడిసెలు వేయాలంటే కమ్యూనిస్ట్ పార్టీ తప్పితే మరి ఏ పార్టీ కూడా వేయదు. అంటే కమ్యూనిస్ట్ పార్టీయా మన పార్టీయా మన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీయా లేకపోతే కాంగ్రెస్ టీఆర్ఎస్? మన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఎవరు ఏ పార్టీ కూడా పేదవాళ్ళ తరపున గుడిసెలు వేయటం కానీ, పేదవాళ్ళకి ఒక సంఘం పెట్టడం కానీ, అమాలీల సంఘం పెట్టినా, రిక్షా వాళ్ళ సంఘం పెట్టినా, మున్సిపాలిటీ వర్కర్స్ సంఘం పెట్టినా, ఆయన మున్సిపాలిటీ అధ్యక్షుడు రాష్ట్రానికి చేశారు. ఇప్పుడు అంగన్వాడీల సంఘం పెట్టినా, మధ్యాహ్న భోజన వర్కర్స్ సంఘం పెట్టినా, పేదవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉండేది ఎర్రజెండా. ఈ ఎర్రజెండా పుట్టి 100 ఏళ్ళు అయింది. రేపు డిసెంబర్ 26కి 99 ఏళ్ళు పూర్తయి 100వ సంవత్సరంలో అడుగుపెట్టాం. మరి ఎలా ఉంది 100 ఏళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ? మనకి ఎప్పుడు అధికారం లేదు. ఎలా ఉందంటే పేదవాళ్ళ ఆశీస్సులతోనే, స్వార్థం లేకుండా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఎవరో ఒకరిద్దరు తప్పు చేయవచ్చు కానీ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం స్వార్థం లేని సిద్ధాంతం కాబట్టి ఈ పార్టీ బతికింది. అదే స్వార్థం ఉన్నదైతే మన నాయకులు కూడా రోజుకో పార్టీ మారితే ఈ పార్టీ ఉండేది కాదు. ఈ పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చారు, ఎర్రజెండా కోసం ప్రాణాలు ఇచ్చారు, పేదవాళ్ళ కోసం ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్న పార్టీ ఏదైనా ఉంటే ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటం, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, మగ్దుం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి, బందగి, వీళ్ళందరూ కమ్యూనిస్టులే, అందరు కమ్యూనిస్టులే. అనేక మంది 4,500 మంది ఈ భూమి సమస్య పైన ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా త్యాగాలు చేసిన, ప్రాణాలు అర్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం. మీరు తీసుకోండి చరిత్ర. టీడీపీలో ఎవడైనా ఒక్కడు భూమి కోసం జైలుకి వెళ్ళాడా, లాఠీ దెబ్బలు తిన్నాడా, ప్రాణాలు అర్పించిన పక్కన పెడతాడు. కాంగ్రెస్ లో ఎవరైనా ఉన్నారా? టీఆర్ఎస్ లో ఎవరైనా ఉన్నారా? కాంగ్రెస్ మన పొత్తుల్లో చదివారు, కానీ ఆ అధికార పార్టీలు ఏవైనా కానీ ఉన్న ఏమన్నా భూమి దొరికితే కబ్జాలు చేయటం తప్పితే, భూమి తినటం తప్పితే భూమి పంచటం వాళ్ళకి చేత కాదు. భూమి పంచేది ఎవరంటే కమ్యూనిస్టులే. కొన్ని వేల ఇళ్ళు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో, ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో దాదాపు కొన్ని లక్షల ఇళ్ళు వేయించిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అంటే దీని సిద్ధాంతమే పేదవాడి కోసం పుట్టింది ఎర్రజెండా. మనుషుల్లో మంచి వాళ్ళు ఉంటారు చూసారా, ఆ విధంగా మంచి గుణం కలిగిన వాళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుకున్నారు. పేదవాళ్ళకి న్యాయం చేయాలంటే మన సిద్ధాంతం ఇదే అని అనుకున్నారు. మార్క్స్ అక్కడ పెట్టాడు, దాన్ని అమల్లో లెనిన్ తీసుకొచ్చాడు. మన భారతదేశంలో కూడా ఎర్రజెండా తీసుకురావడం జరిగింది. ఆ విధంగా అధికారం ఉన్నా లేకపోయినా మనకంటే శక్తివంతులా వాళ్ళు, మనకంటే తెలివి కలిగిన వాళ్ళ వాళ్ళు, మనకంటే ధైర్యం కలిగిన వాళ్ళ వాళ్ళు, వాళ్ళంటే ఎవరు?
అధికార పార్టీ వాళ్ళు మనకంటే ధైర్యం లేదు, మనకంటే పోరాటం లేదు, మనకంటే త్యాగం లేదు, మనకంటే తెలివితేటలు లేవు, మనకంటే శక్తి లేదు, మనకంటే పోలీసులు కానీ ఎవరినైనా ఎదుర్కొని జైలుకి వెళ్ళేటువంటి పోరాట చరిత్ర అంతకంటే లేదు. కానీ మనం అన్ని ఉన్నా సరే అధికారంలో రాలేకపోతున్నాం. రాలేకపోవడానికి కారణం ఎన్నికలు ధన రాజకీయాలు అయిపోయాయి. కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ప్రేమ ఉంటది. మీరు సినిమాలు చూడండి, ఎర్ర సినిమాలు. ఆ సినిమాల్లో పేదవాడికి కష్టం వస్తే ఎర్ర జెండా పట్టుకుంటారు, మూడు రంగుల జెండా పట్టుకోరు, కాషాయం పట్టుకోరు, లేకపోతే ఇంకో రంగుది పట్టుకోరు. అంటే ఆ సినిమాలు తీసేవాడు వాళ్ళు డబ్బులు ఉండేవాడే, డబ్బులు లేనాడు సినిమా తీయలేడు కదా. వాడికి తెలుసు ఎవరికైనా కష్టం వస్తే ఉండేది ఎర్ర జెండా, పేదవాడి తరపు ఉండేది ఎర్ర జెండా అనేది వాళ్ళకి తెలుసు. కానీ మన పేదవాళ్ళు మనం ఎన్నికల్లో పోటీ చేస్తే మన వాళ్ళు మనకే ఓట్లు వేయరు. వీడప్పుడల్లా పోరాటం చేయాలి, రోజువారీ మీకోసం కష్టపడాలి. ఎన్నికలు వచ్చేసరికి ఆ అధికార పార్టీ ఎవడుంటాడు, ఎవడొస్తాడు వాడికి ఆ డబ్బులు పంచడం, హడావుడి చేయటం, వచ్చేవాడు 10 కార్లు వేసి రావటం, ఎక్కడి నుంచి వచ్చిన వాడికి డబ్బులు పంచుతారు, ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు ఎందుకు ఇప్పుడు అడగండి ఇస్తారేమో ఎవరు, వీడప్పుడు ఎవరన్నా అడగండి ఇస్తారేమో, ఎవరెవరు అప్పుడు మాత్రం ఇస్తారు. ఎందుకంటే కొంటారు. మనం డబ్బులు ఇవ్వటం అంటే కొనటం, కొన్నవాడు మనకెందుకు చేయాలి, చేస్తాడు మేము. కాబట్టి మరలా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను, కమ్యూనిస్ట్ పార్టీ గెలిచినా ఓడినా సరే, ఎప్పుడు పోటీ చేసినా సరే కమ్యూనిస్ట్ గుర్తు కనబడితే పేదవాళ్ళు అనుకునేవాళ్ళు మరి గుర్తుకు వెయ్యినటువంటి ఆ రోజు మనకు రావాలి. అప్పుడు మన పార్టీ, నేను ఒక్కడే కాదు, చాలా మంది గెలవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీకి పేదవాళ్ళకి అంత పేగు బంధం ఉంది. కమ్యూనిస్ట్ సిద్ధాంతమే కార్మిక రాజ్యం, కమ్యూనిస్ట్ సిద్ధాంతమే. ఎందుకంటే మరి మీరు సినిమాలు చూస్తారు, ఒక హీరో ఏం చేస్తాడు, ఒక హీరో వాడికి జైల్లో వేసి కొట్టినా సరే, పాత రోజుల్లో ఎన్టీ రామారావు లేదా ఇంకా అటువంటి వాడు తిరగబడతాడు, పేదవాడి తరపున తిరగబడతాడు. ఎందుకు తిరగబడతాడు? వాడు బతకొచ్చు హాయిగా, వాడు కొంతమంది తట్టుకోలేదు పేదవాళ్ళకి అన్యాయం జరిగింది. ఆ విధమైనటువంటి హీరోస్ కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే, నాయకత్వం కలిగిన నాయకులు పేదల కోసం తిరగబడే వాళ్ళు ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ. ఇప్పుడు మేము పార్టీలు మారం, చాలా మంది మారు. సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, నారాయణ గారు లాంటి వాళ్ళు, అంత మేధస్సు కలిగిన వాళ్ళు, పోరాట శక్తి కలిగిన వాళ్ళు. పాత రోజుల్లో మహేంద్ర గారు, రాజబహదూర్ గౌడ్ గారు, కొట్లూరు గారు, ఎవరు తక్కువ వాళ్ళు కాదు. కానీ వాడు చచ్చిపోయే వారికి జెండా మోసారు, చచ్చిపోయిన తర్వాత జెండా కప్పుకుని మరణించారు. అది పార్టీ చరిత్ర. అందువలన ఈ పార్టీ 100 ఏళ్ళు అవుతున్న సందర్భంలో దీన్ని మరింత బతికించుకోవాలి, మనం మరింతగా నిలబెట్టుకోవాలి. నీకేమి ఇచ్చింది వస్తుంది ఇమీడియట్ గా, నాకేం వస్తుందని కాదు.
నాకు రాకపోవచ్చు కానీ నీకు వస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీ ఉంటే పేదవాడికి ఏదో ఒకటి వస్తుంది, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఊరుకోదని భయం వాళ్ళకు ఉంటుంది. అదే పద్ధతిలో మన పార్టీ నిండుగా ఉంటే పోరాట శక్తి పెరిగింది. పోరాట శక్తి పెరిగింది అనుకోండి, పోరాట శక్తి పెరిగితే పేదవాడి తరఫున పోట్లాడే గొంతు ఒకటి లభిస్తుంది. పేదవాడి తరఫున ఈ మధ్య అసెంబ్లీ జరిగింది. నేను తప్పితే 119 ఎమ్మెల్యేలు అంగన్వాడీ అయినా, అమాలి అయినా, గుడిసెలైనా, లేకపోతే ఏ పేదవాడి గురించి అయినా సరే నేను తప్పితే మాట్లాడడానికి ఎవరు కూడా లేడు. అందుకని ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా సరే, వాళ్ళు ఏ పార్టీ అయినా సరే వాళ్ళ సమస్యలు తీసుకుని నా దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మన పార్టీని బతికించుకుందాం. 100 ఏళ్ళైన సందర్భంగా మరిన్ని కార్యక్రమాలు చేసుకుందాం, మరింతగా పార్టీని విస్తరింప చేసుకుందాం. మీరు ఐక్యంగా ఉండమని కోరుకుంటూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఇంకా నాకు ఈ ఒత్తిడి తగ్గితే ఇప్పుడు పడితే అప్పుడు వస్తాయి. కొద్ది రోజులు ఇంక ఈ ఒత్తిడిలోంచి బయటపడతా. అసెంబ్లీ జరిగి 10 నెలలైనా సరే ఇంకా ఎంతవరకు నేను బయటపడలేదు. మా నియోజకవర్గంలో కూడా అన్ని ఊళ్ళు ఎంతవరకు తిరగలేదు. వీళ్ళంటే మిగిలిన ఎమ్మెల్యేలు తిరిగినా తిరగకపోయినా నడుస్తుంది. కానీ మనమే కష్టపడి పేద ప్రజల అభిమానంతో గెలిచాం. వాళ్ళు కనపడలేదని ఒకసారి మా ఊళ్ళో రాలేదని ఆ విధంగా అనుకుంటారు. అలాగే జిల్లాలో మా పాత ఖమ్మం జిల్లాలో తిరగాలి, రాష్ట్రంలో తిరగాలి, రాష్ట్రంలో ఎక్కడ పిలుపు వస్తే ఆడికి పోవాలి. ఇప్పుడు ఎక్కువ రోజులు హైదరాబాద్లో గడపాల్సి వస్తుంది. మొన్న వారం మొన్న 2 రోజులే మధ్యలో వెళ్ళే కొంచెం, మళ్ళీ మొన్న వచ్చా, మళ్ళీ రేపటి వరకు 4 రోజులు ఇక్కడే అవుతుంది కరీంనగర్. ఇట్లా ఇబ్బంది అవుతుంది. కొద్ది రోజులు అయితే కానీ అంతా సాఫీగా సవ్యంగా అయిపోతే ఇక నుంచి ఎప్పుడు ఎవరు పిలిస్తే అటు. ఇప్పుడు వెళ్తున్నా అన్ని చోట్లకి వెళ్ళకుండా నేను, మీది ఒకటే నాకు ఆలస్యమైంది, మీ తప్పితే అన్ని పోయా. ఎందుకు ఆలస్యమైందంటే మామూలు ఇక్కడే కదా ఎప్పుడైనా పోవచ్చు అనే పద్ధతి. సరే ఏదన్నా వాళ్ళు వచ్చే అవకాశం కలిగింది, మిమ్మల్ని అందరూ చూసే అదృష్టం కలిగింది. మీరు మేము అందరం కుటుంబ సభ్యులు. మీకు మాకు ఉన్న అనుబంధం, పేగు బంధం, ప్రేమ బంధం ఏంటంటే జెండా. మీ జెండాన్ని మోసే మీ అందరూ మా పిల్లలే, మా బంధువులే, మా కుటుంబ సభ్యులే. మీకు ఏ కష్టం వచ్చినా సరే మాది బాధ్యత తీసుకుంటాం. మీరు ఐక్యంగా ఉండండి. దీన్ని ఎలా చేద్దాం ప్లాన్ చేసి నేను చెప్తాను మన వాళ్ళకి. దాని ప్రకారంగా ఇళ్ల స్థలాలకి మన పట్టాలు వచ్చే వరకు కూడా మనం పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో నేను సెలవు తీసుకున్నాను. Thank you.